Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం 240 రోజులుగా నిర్విరామంగా సాగుతున్న అన్నా క్యాంటీన్ కుటుంబ సమేతంగా అన్నా క్యాంటీన్ను సందర్శించిన చింతకాయల విజయ్. అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తాం అంటున్న చింతకాయల విజయ్. నర్సీపట్నంలో శనివారం స్థానిక ఎన్టీఆర్ ఏరియా ఆస్పత్రికి సమీపంలో ఉన్న మొబైల్ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయి 240 రోజులు అయిన సందర్భంగా అయ్యన్న సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ కుటుంబ సభ్యులతో అన్నా క్యాంటీన్ను సందర్శించారు. చింతకాయల విజయ్ కుటుంబ సభ్యులు అన్నా క్యాంటీన్కు వచ్చిన వారికి స్వయంగా వడ్డించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ ఎంగిలి చెయ్యిని కూడా దులపలేని ఎమ్మెల్యే గణేష్ నర్సీపట్నం పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను తీసేయడంపై మండిపడ్డారు. అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తాం అన్నారు.
పేరు కదపలమండి. నా పేరు వరలక్ష్మి అండి. అన్న క్యాంటీన్ భోజనం బాగుందండి. మేము ఈరోజే వచ్చాము. 2 రూపాయలండి.
తక్కువలో రుచికోదా?
ఏంటి సార్? బాగుంది.
పేరు అప్పలనాయుడు. భోజనం ఎలాగుంది?
భోజనం బాగుంది.
ఎంత డబ్బులు, ఎంత తీసుకున్నారు డబ్బులు?
రెండు.
ఏ రోజు వస్తున్నారా లేకపోతే ఈరోజు వచ్చారా?
పొన్నూరు మరి ఇవాళ వచ్చాను హాస్పిటల్కి.
వచ్చానండి హాస్పిటల్కి వచ్చి వస్తున్నాను. 2 రోజులు బట్టి హాస్పిటల్ ఒంట్లో ఆరోగ్యం బాగోలేదు, వస్తున్నాను.
ఎలాగుంది భోజనం?
బాగానే ఉందండి.
ఎంత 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 డబ్బులు ఎంత ఎంత ఇచ్చారు?
ఏటమ్మా?
డబ్బులు ఏమైనా ఇచ్చావా?
డబ్బులు 2 రూపాయలేనండి.
బాగుందా భోజనం?
బాగానే ఉంది.
నా పేరు రమణమ్మ.
బాగానే ఉంది బాబు. నేనే బండి వచ్చిన కానీ తింటున్నాను. ఎప్పుడు బాగానే ఉంటుంది, కడుపు నిండా తింటున్నాం.
ఎంత తీసుకుంటున్నారు?
2 రూపాయలు బాబు.
ఎవరు పెడుతున్నారు భోజనం ఇది?
భోజనం పెట్టిన వాళ్ళు మెచ్చుకోవాలి. తాతాజీ గారు కడుపు నిండుతుంది, వస్తున్నాం, తింటున్నాం, పోతున్నాం. ఎవరు మెచ్చుకోవాలి? పెట్టిన పోషించిన వాళ్ళే మెచ్చుకుంటాం. ఎవరు మెచ్చుకోగలం నాన్న?
మీ పేరు?
చేసు తారా చేసు
ఎన్ని రోజులు నుంచి తింటున్నారు?
బండి పెట్టేసేస్తాను.
బాగుంటుందా భోజనం?
బాగుంది.
ఎవరు పెడుతున్నారు భోజనం? పేరు?
టాటేసి.
240 రోజులు ఎక్కడా కూడా ఆగకుండా ప్రతిరోజు కూడా మధ్యాహ్నం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి బండి మీద క్యాంటీన్ ఆన్ వీల్స్ అని పెట్టి దాని మీద అందరికీ కూడా అన్నం పెట్టాలని ఒక సదుద్దేశంతో అయ్యన్న పాత్రుడు గారు ఏ ముహూర్తానికి మొదలుపెట్టారో మరిడం గుడి దగ్గర ఆమె ఆశీర్వాదంతో ఈరోజు ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా మధ్యలో అడ్డు లేకుండా ఇది జరుపుకుంటూ ముందుకెళ్తుంది విజయవంతంగా. ఇది ఎట్టి పరిస్థితుల్లో మా ఆశయం, మా లక్ష్యం ఏంటంటే అన్నా క్యాంటీన్ అక్కడ మూసేశారు. మూసేసి దాన్ని ఒక బూత్ బంగ్లాలో తయారు చేసేసారు. పేదవాడికి నోటు దాకా వెళ్ళిన అన్నాన్ని మాత్రం లాగేశాడు ఈ ఎమ్మెల్యే గణేష్. చాలా మంది దగ్గర ఎమ్మెల్యేలు అన్నం పెడదామని చూశారు, కానీ ఈ ఎమ్మెల్యేకి మాత్రం మనసు రాదు, జేబులోంచి ఒక రూపాయి తీయడు. అసలు చేతికి అంటుకున్న మెతుకులను కూడా ఇలా వదలడానికి కూడా తనకి ఏమాత్రం మనసు ఉండదు. కాబట్టి తను ఏమాత్రం కూడా ఆలోచించకుండా పేదవాళ్ళకి అందిన అన్నాన్ని మాత్రం తీసి పడేశాడు. అందుకు అయ్యన్న పాత్రుడు గారు గత 5 సంవత్సరాల ముందు నుంచి 2 రోజులు పెడుతున్నారు, సోమవారం మంగళవారం. కానీ 240 రోజుల ముందు నుంచి మాత్రం ప్రతిరోజు కూడా పెట్టాలని చెప్పి నిశ్చయించారు, అనుకున్నారు. ఒక లక్ష్యంతో ముందడిగేశాం. ఏమాత్రం కూడా ఆగకుండా ఇది ముందుకెళ్తున్నందుకు ఆ దేవుడికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నిన్న మొన్న గణేష్ గారు ఒక మాట అన్నారు, ఒక స్టేజ్ మీద గణేష్ అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే వీళ్ళు మోసం చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి. సుమారుగా ఒక సంవత్సరం దాకా అవుతుందయ్యా మేము ప్రతిరోజు పడుతుంది, మోసం చేస్తే ఈ నెలలోనో 2 నెలల్లో చేయాలి అంటే సంవత్సరం నుంచి అంటే 240 రోజుల నుంచి రోజు పెడితే ఎంత అవుతుందో ఒకసారి నీ క్యాలిక్యులేటర్ తీసుకొని క్యాలిక్యులేట్ చేసుకో. అలా మేము ఎప్పుడూ ఆలోచించాం. మా ప్రాంతం మా గడ్డ మీద పుట్టినోళ్ళు కాబట్టి మేము ఎక్కడే పుట్టాం కాబట్టి నువ్వు ఇక్కడ పుట్టినోడు ఎక్కడో బయట నుంచి వచ్చావు, నీకు తెలియదు ఈ ప్రాంతం ఆకలి, మాకు తెలుస్తుంది. కాబట్టి మేము మనస్ఫూర్తిగా మేము సంపాదించిన దాంట్లోంచి కొంత పేదవాళ్ళకి ఇవ్వాలి, అన్నం తినే వాళ్ళకి ఇవ్వాలని ఆలోచించి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి నీకు వీలవుతే మొన్న మొన్న ఏదో క్యాంటీన్ పెడతాను అది పెడతానని చెప్పి మీ కౌన్సిలర్స్ నువ్వు కూడా పేలేరు.
క్యాంటీన్ పెట్టి బిర్యానీ తక్కువకి ఇస్తాను, కర్డ్ రైస్ ఇస్తాను ఇవన్నీ చెప్పి అవి 2 రోజులు నడిపించి మూసేశారు. మీకు ఏది చేత కాదు, అన్నీ సగం సగమే. మేము మాత్రం ఏం చేసినా కూడా మనస్ఫూర్తిగా ఫుల్గా చేస్తాం. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత నా మాట ఏంటంటే ఈ నర్సీపట్నం ప్రజానికానికి ఇక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరుగుతుందండి. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3NEWS. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.